నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మినీ వ్లాగ్ ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మా అమ్మ ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే నేను దోశల్లోకి పల్లీలు ఫ్రై చేస్తున్నాను చట్నీ కోసం. ఇంకో పక్క మా చెల్లి మా అమ్మ కోసం తన కోసం టీ పెట్టుకుంటుంది. మా ఇంట్లో మా అమ్మ మా చెల్లి ఎక్కువగా టీ తాగుతూ ఉంటారు.
బ్రేక్
బ్రేక్ఫాస్ట్ తినేసి తలకి హెన్నా పెట్టుకొని మా గార్డెన్ లోకి వెళ్ళి కనకంబరాల పువ్వులు ఉంటే అవి తెంపుకున్నాను.
లంచ్
లంచ్ లోకి మా అమ్మ పప్పుచారు ఉప్పు చేప ఫ్రై చేసింది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
లంచ్
తినేసిన తర్వాత నేను మా పాప మా చెల్లి గోల్డ్ షాప్ కి వెళ్ళాము. గోల్డ్ కోసం కాదులేండి, పెళ్లి కూతురికి ఏదైనా గిఫ్ట్ చేద్దాం సింపుల్ గా అని చెప్పేసి పట్టీలు తీసుకోవడానికి వెళ్ళాను.
తను చాలా రేర్గా పెట్టుకుంటుంది పట్టీలు, అందుకని సింపుల్గా ఫ్యాన్సీలో తీసుకొని బిల్ కట్టేసి ఇంటికి బయలుదేరాము.
మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కానీ ఒక చోట పానీపూరి ఖచ్చితంగా టేస్ట్ చేసే ఇంటికి వెళ్తాము. చిన్న స్టాలే కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది.
పానీ
పూరి తినేసాక పాపకి ఏదైనా డ్రెస్ తీసుకుందామని చెప్పేసి షాపింగ్కి వెళ్ళాము.
కానీ
ఏది సెట్ కాలేదని చెప్పేసి మా శారీస్ కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కోసం బ్యాంగిల్ స్టోర్ కి వెళ్ళాము. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.